ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే అభివృద్ధి బాటలో దూసుకెళ్తుంది. మరోసారి చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు క్యూగడుతూ ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అయితే అమరావతిలో ఇప్పుడు అత్యాధునిక టెక్నాలజీతో ఒక రైల్వే స్టేషన్ని ఏర్పాటు చేయబోతున్నారు అన్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఆ రైల్వే స్టేషన్ యొక్క ప్రత్యేకతలు ఏంటనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, ఇక్కడ మనం చూసినట్లయితే అదిరేలా అమరావతి రైల్వే స్టేషన్ ఆధునిక హంగులతో మోడల్ స్టేషన్, దేశంలోనే అతి పెద్దదిగా నిర్మాణం, ప్రధాన నగరాలతో అనుసంధానం, నెక్కల్లు పెదపరిమి సమీపంలో ఈ రైల్వే స్టేషన్ ఏర్పాట్లు, స్టేషన్ నిర్మాణానికి ఒక వెయ్యి ఐదు వందల ఎకరాలు, నంబూరు ఎర్రపాలెం మధ్య రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో యాభై ఏడు కిలోమీటర్ల రైల్వే లైన్ ఏర్పాటు చేయబోతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ లైన్లో కవచ్ టెక్నాలజీని ఏర్పాట్లు చేయబోతున్నారు. అలాగే తొలిదశ పనులకు రెండు నెలల్లో టెండర్లు పడేటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అద్భుత నిర్మాణాలు, అత్యాధునిక సౌకర్యాలతో నవ్యాంధ్ర రాజధాని అమరావతి ప్రపంచ మేటి నగరాల్లో ఒకటిగా బాసిల్లాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆకాంక్ష. అందుకే ఈ కలల రాజధాని అన్ని రంగాల్లోనూ ప్రత్యేకతను చాటుకునేలా మాస్టర్ ప్లాన్ను రూపొందించారు చంద్రబాబు గారు. అమరావతి నగరాన్ని రోడ్డు, వాయు, రైలు మార్గాల ద్వారా నేరుగా అనుసంధానించేలా, వాటిలో ఆధునికతన ఉట్టుపడేలాగా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రైల్వే స్టేషన్ను నిర్మించేలా పథక రచన చేస్తూ ఉన్నారు చంద్రబాబు గారు. అలాగే నెక్కల్లు పెదపరిమి సమీపంలో దేశంలోకెల్లా అతిపెద్ద రైల్వే స్టేషన్ను నిర్మించనున్నారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం రైల్వే శాఖకు సుమారు ఒక వెయ్యి ఐదు వందల ఎకరాలు అప్పగించేందుకు కూడా సుముఖత వ్యక్తం చేసిందన్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా మనం చూడొచ్చు. రెండు మాసాల్లో టెండర్లకు పిలుపు అన్నట్లుగా ఈ వార్త. అమరావతి రైల్వే లైన్ను రెండు దశలుగా చేపట్టేందుకు కేంద్ర రైల్వే శాఖ తాజాగా నిర్ణయించింది. మొత్తం యాభై ఆరు పాయింట్ యాభై మూడు కిలోమీటర్ల రైల్వే లైన్లో ఖమ్మం జిల్లా ఎర్రపాలెం ఎర్రపాలెం నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల లైన్ను మొదటి దశగా చేపట్టనుంది. అలాగే దీనికోసం రెండు నెలల్లో టెండర్లను ఆహ్వానించనున్నట్లుగా కూడా రైల్వే శాఖ అయితే ప్రకటించింది. తొలి దశలోనే దాములూరు వైకుంఠపురం మధ్య కృష్ణానదిపై మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర రైల్వే బ్రిడ్జ్ నిర్మాణాన్ని కూడా చేపడతారు. వచ్చే రెండు నెలల్లోగా భూసేకరణ పూర్తి చేయగలమనే ఈ విశ్వాసంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఉంది. తొలి దశ పనుల కోసం సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తూ ఉన్నారు. తాడికొండ మండలంలోని రైల్వే లైన్ కోసం భూములను ఇచ్చేందుకు కొందరు రైతులైతే అభ్యంతరాలు వ్యక్తం చేస్తుండటంతో అక్కడ భూసేకరణ కొంత ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉందన్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా మనం చూడొచ్చు. అలాగే అమరావతికి దక్షిణ హద్దు వెంబడే ఈ రైల్వే లైన్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అమరావతి రైల్వే స్టేషన్ను విమానాశ్రయాల తరహాలో నగర శివారులో ఏర్పాటు చేయాలని భావిస్తూ ఉన్నారు. అంటే ఈ amaravathi railway station ఏదైతే ఉందో అది విమానాశ్రయాన్ని తలపించేలాగా అత్యాధునిక హంగులతో ఈ రైల్వే స్టేషన్ను నిర్మించేందుకు కూడా చంద్రబాబు గారు మాస్టర్ ప్లాన్ని సిద్ధం చేశారు. దేశం మొత్తం కూడా అమరావతి వైపు చూసేలాగా ఈ రైల్వే స్టేషన్ అత్యాధునిక టెక్నాలజీతో అన్ని హంగులతో అక్కడ ఏర్పాటు చేయబోతున్నట్లుగా, దానికి అందుకే తొలి దశలో ఎనిమిది వందల కోట్ల రూపాయలు వెచ్చించినట్లుగా, దీనికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ కూడా ఇప్పటికే సిద్ధమైనట్లుగా, మరో రెండు నెలల్లో దీనికి సంబంధించినటువంటి టెండర్లు కూడా పూర్తయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా మనకైతే సమాచారం అంత ఉంది. అలాగే మోడల్ స్టేషన్గా దీన్ని తీర్చిదిద్దేందుకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తూ ఉంది. దేశంలో ప్రయాగ్రాజ్, వారణాసి, ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్ రైల్వే స్టేషన్లు అత్యంత సుందరంగా ఉన్నాయి. వాటికి ధీటుగా amaravathi railway station ఉండబోతుంది. సో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా దేశం మొత్తం కూడా అమరావతి వైపే చూసేలాగా ఇప్పుడు అమరావతి రాజధాని నిర్మించబోతున్నారు చంద్రబాబు గారు. ఆ రాజధానిలో భాగంగానే ఇప్పుడు రైల్వే స్టేషన్ కూడా అత్యంత హంగులతో ఆర్భాటాలతో రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయబోతున్నారు. ప్రయాగ్రాజ్ కానీ, వారణాసి కానీ, అలాగే మిగతా స్టేషన్స్ అంటే ఛత్రపతి శివాజీ టెర్మినల్ సంబంధించిన ఈ రైల్వే స్టేషన్ ఎలాగైతే అత్యద్భుతంగా ఉంటుందో వాటికి ధీటుగా ఇప్పుడు amaravathi railway station ఏర్పాటు చేసేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోబోతుంది. పెద్ద గూడ్స్ యార్డును కూడా ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రతిపాదనను రైల్వే శాఖ పరిశీలిస్తున్నట్లుగా కూడా ఈ ఈ ఆర్టికల్ సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. పరిటాల వద్ద కార్గో టెర్మినల్ కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. ఈ రైల్వే లైన్లో కొత్తగా ఏర్పాటు అవుతున్నటువంటి ఎన్టీఆర్ జిల్లా పరిటాల స్టేషన్ వద్ద మల్టీ మోడల్ కార్గో టెర్మినల్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేయనున్నారు. చేసేందుకు కూడా ఇప్పుడు రైల్వే శాఖ ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ప్రైవేటు సంస్థల భాగస్వామ్యంతో ఈ టెర్మినల్ను అభివృద్ధి చేస్తారు. ప్రత్యక్షంగా పరోక్షంగా వందలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించవచ్చని భావిస్తూ ఉన్నారు. ఈ లైన్లో కవచ్ టెక్నాలజీని ఏర్పాటు చేయబోతున్నారు. అంటే ఈ కవచ్ టెక్నాలజీ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఈ రైల్వే లైన్ కోసం కానీ ఈ రైల్వే స్టేషన్ కానీ అత్యాధునిక టెక్నాలజీని అయితే ఉపయోగించబోతున్నారు. అందులో భాగంగానే కవచ్ కవచ్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ కవచ్ టెక్నాలజీని ఏర్పాటు చేసేటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా మనం చూడొచ్చు. అలాగే ప్రధాన నగరాలతో ఈ రైల్వే లైన్ని, ఈ రైల్వే స్టేషన్ని అనుసంధానం చేసేలాగా ఇప్పుడు రైల్వే శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టబోతోంది. అమరావతి నగరానికి రైల్వే లైన్ను రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలోనే కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినప్పటికీ ఈ ప్రాజెక్టు కార్యాచరణ మాత్రం రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాతే మొదలైంది. కాజీపేట విజయవాడ సెక్షన్లో ఉన్నటువంటి ఎర్రుపాలెం నుంచి గుంటూరు విజయవాడ సెక్షన్ మధ్య ఉన్నటువంటి నంబూరు వరకు యాభై ఏడు కిలోమీటర్ల మేర ఈ కొత్త బ్రాడ్ గేజ్ సింగిల్ రైల్వే లైన్ను నిర్మించాలని రైల్వే శాఖ నిర్ణయించింది. దీనికోసం రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు వ్యయం కాబోతుంది. ఈ రైల్వే లైన్ ఏర్పాటుతో అమరావతి నగరం హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, చెన్నై నగరాలతో అనుసంధానం అవుతుంది. సో పెద్ద పెద్ద నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ నగరాలతో అనుసంధానం చేసేలాగా ఈ రైల్వే లైన్ని, ఈ రైల్వే స్టేషన్ని కూడా ఇప్పుడు రైల్వే శాఖ అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయబోతుంది. దీనికి రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంది. సో హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, చెన్నై నగరాలతో ఈ రైల్వే లైన్ అయితే అనుసంధానం అనుసంధానం అవుతూ ఉంది. ఎర్రపాలెం నంబూరు మధ్య పెద్దాపురం, చెన్నారావుపాలెం, గొట్టిముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పురావూరు స్టేషన్లను కొత్తగా ఏర్పాటు చేస్తారు. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఎర్రుపాలెం నంబూరు మధ్య పెద్దాపురం, చిన్నరావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అలాగే అమరావతి, తాడికొండ, కొప్పురావూరు ఈ ప్రాంతాల్లో కొత్తగా స్టేషన్లు అయితే ఏర్పాటు చేసే అవకాశం అయితే ఉంది. వీటిలో పెద్దాపురం, పరిటాల, కొప్పురావూరు స్టే పెద్ద స్టేషన్లు గాను, అలాగే అమరావతి స్టేషన్ అతి పెద్దదిగాను ఉంటాయంట. ఓ సో ఓవరాల్గా ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ రైల్వే లైన్ మొత్తం కూడా రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఈ రైల్వే స్టేషన్ను, రైల్వే లైన్ను ఏర్పాటు చేయబోతున్నారు. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే రైల్వే శాఖ కూడా ప్రతిష్మా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఇప్పటివరకు రాజధాని లేని నగరం, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే రాజధాని లేదు అన్నట్లుగా కొంతమంది విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అని, అమరావతిని అసలు మేము అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దుతామంటూ కూడా ఇప్పటికే పలుమార్లు చంద్రబాబు గారు చెప్పినటువంటి నేపథ్యంలోనే ఆ రాజధానిలో భాగంగానే ఇప్పుడు అమరావతిలో రైల్వే స్టేషన్ అత్యాధునిక టెక్నాలజీతో అయితే రాబోతున్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా మనం గ్రహించవచ్చు. Thank you so much.